Back to our channel Nunna Surekha. అందరికీ నమస్కారం అండి. మీరందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా భగవంతుని అయితే ప్రార్థిస్తున్నాను. ఓం నమ శివాయ, జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. ఇంకా ఇక్కడైతే నేను వినాయక నిమజ్జనం కోసం అయితే ఇక్కడ ఇలా సిద్ధం చేస్తున్నాను. మిద్ది మీదకి వెళ్ళడానికి అయితే లేదండి, భయంకరంగా కోతులు అయితే వచ్చేస్తున్నాయి. అంతా గందరగోళం చేస్తున్నాయి అనమాట, మిద్ది మీదకి ఎక్కడానికి కూడా లేకుండా. అందుకే నేనైతే ఇంక ఇక్కడే నిమజ్జనం చేస్తున్నాను. ఎప్పుడూ అయితే మిద్ది మీద అయితే చేస్తాను, ఇంక ఈసారి ఇక్కడే చేస్తున్నాను, ఇంటి ముందే. ఇంతకీ ఎవరైనా ఇదే మొదటిసారిగా మన ఛానల్ కానీ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ చూసి అందులో కంటెంట్ మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ముగ్గేసేసుకుని కొంచెం పసుపు కుంకుమ అయితే వేసేసుకుంటున్నానండి, ఎక్కడైతే నిమజ్జనం చేయాలనుకుంటున్నానో అక్కడ. ఇంక ఇక్కడైతే ఈ బోర్ వాటర్ పట్టు పెట్టుకున్నానండి. మాకు ఎప్పటికప్పుడు వేసుకుంటే వస్తాయి అన్నమాట బోర్ వాటర్. ఇంక ఇందులో ఏమి కొంచెం పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము, ఇంక ఇందులోని కొన్ని పూల రేకులు అయితే వేస్తున్నానండి. ఇది అలంకరణ అనేది మనకు నచ్చినట్లు చేసుకోవచ్చు. నా దగ్గర అయితే ఈ బంతి పూలు ఉన్నాయి.
ఇక్కడ
కొన్ని గులాబీ రేకులు.
అబ్బాయిలు కూడా కాదు ఉండేది, ఎవరు తెలుసు అమ్మాయి.
అన్ని చోట్ల బాగానే చేస్తారులే రేవంత్.
నీకేం తెలుసు గణేష్?
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై. జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. జై. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
దూరం నుంచి తీస్తే అయిపోయేదానికి ఎందుకు
వేసేయమ్మా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఆడుకోవద్దు గణేష్.
ఆడుకోవట్లు నేను తలపైన చల్లుకోలేదు.
నువ్వు పెట్టు నైవేద్యం.
అని చెప్పాను.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
బోలో గణేష్ మహారాజ్. బొమ్మ.
ఇంక ఇక్కడైతే రాత్రి కొంచెం అది అట్టుపిండి లేదండి, ఇంకా టిఫిన్కి ఏం లేదు కాబట్టి ఇంకా నేనైతే కొంచెం గోధుమ పిండి కలిపేసి గోధుమ పిండితో అయితే అట్టు వేస్తున్నానండి టిఫిన్ కోసము. ఇంక ఇక్కడ
ఫ్రెండ్స్ మా అమ్మ కాదు ఇప్పుడు వేసేది దీను. ఫ్రెండ్స్ మా అమ్మ కాదు ఫ్రెండ్స్, నేను వేసేది. వేసేద్దామా? చలో.
అది చూడండి, నేనేం చేస్తాను అలా ఇమిటేట్ చేస్తున్నాడు. పెను కాలలేదు సార్.
కాలింది మేడం.
గోధుమ పిండి అట్టు కొంచెం పలచగా కాకుండా మందంగా వేసుకుంటే బాగుంటుంది. అంత పలచగా వేసావు పోయినసారిలాగా అతుక్కుపోయింది.
మేడం అది ముందే చెప్పాలిగా. రెడీ ఫ్రెండ్స్, ఇక్కడ చూసారా, ఈ దోశ కూడా పేపర్ అయింది. నేను వేసే ఎప్పుడు నార్మల్ దోశ పేపర్, ఇది కూడా పేపర్గానే అయింది.
అయిపోయింది
ఫ్రెండ్స్, అయిపోయింది ఫ్రెండ్స్ దోశ. ఫ్రెండ్స్ నార్మల్ దోశలో వచ్చింది.
కొంచెం మామూలు పిండి ఉంటే లైట్గా కొద్దిగా కలిపాను.
కొద్దిగా దేవుడి దగ్గర పెట్టుమా.
హాలిడే వచ్చిందంటే నాకు ఇదే తిప్పలండి. ఈరోజైతే హాలిడే ఇచ్చారు వీళ్ళకి. ఏమి చేస్తున్నా నేనున్నానంటూ వచ్చేస్తాడండి. మళ్ళీ ఎందుకు ఏమైంది అలా ఎదిరిస్తున్నా చేతులు?
సగ తగిలింది.
మరి నీకెందుకు అవస్థ?
నా డ్యూటీ హాలిడే ఉన్నప్పుడు.
నీ డ్యూటీ అది. హాలిడే ఉన్నప్పుడు నీ డ్యూటీయా? ఓకే, తిప్పైతే ఇంకా రాలేదు, తిప్పేసినాక
ఫ్రెండ్స్ ఇదే మాత్రం నార్మల్, ఇదే మాత్రం చపాతీ దోశలో లేదు ఫ్రెండ్స్, నార్మల్ దోశలోనే ఉంది. ఇంకొద్దిగా గోధుమ పిండి వేసుకుందామా?
ఇంకేమొద్దు, సరిపోయింది, పిండి ఎక్కువైంది మళ్ళీ.
ఓకే,
ఆడుకుంటున్నావేంటి? తీయి
రావట్లా. చూసారా ఫ్రెండ్స్ ఎట్లా వచ్చింది దోశ షాప్లో.
చెప్పు.
పెద్దలందరికీ నమస్కారం, చిన్నలందరికీ హాయ్. ఫ్రెండ్స్ నేను ఏది జోక కొడుతుంది, ఇప్పుడు అసలు కొడదాం. నా భయానికి తిరిగిద్దంటారా ఫ్రెండ్స్? పాడిందా? బాగుందా?
బాగుంది, పాడవలేదు.
పాడిందా?
సాధించాడండి మా అబ్బాయి.
ఏంటి మా
ఏమి లేదు.
పెద్దోళ్ళకైతే బాగా తెలుసు, చిన్నపిల్లలు ఎప్పుడు తినలేరు కాబట్టి నేను తింటున్నాను ఒకసారి. పుల్ల పుల్లగా వాటర్ రాలేదు ఫ్రెండ్స్. పిల్ల నా ఫేవరెట్ పిల్ల తినేస్తున్నా.
చీరాలు బయలుదేరానండి. ఎందుకంటే మా తమ్ముడు రెయిన్ కోట్ ఇక్కడే మర్చిపోయాడు అనమాట. ఇంకా రెయిన్ కోట్ అయితే తీసుకుని వెళ్తున్నాను. అంతేకాకుండా కొంచెం చీరాల్లో చిన్న పని కూడా ఉంది. మళ్ళీ వెంటనే తిరిగి రావాలి. ఎందుకంటే అక్కడ మా ఇంటికి కుడి చేతి పక్క మెయిన్ విఘ్నేశ్వరుడు అన్నాను. ఇంకా అంతా బయలుదేరి మళ్ళీ వెంటనే వచ్చేసేయాలి. ఇంకో బొమ్మ ఉంది కదండి, ఆ బొమ్మ దగ్గర అయితే అన్నదానం జరుగుతుంది అనమాట మధ్యాహ్నం. అందుకని ఇంక ఇక్కడైతే బస్ స్టాండ్లో ఒక చిన్న ఫోటో అయితే తీసుకున్నాను. ఫస్ట్ టైం ఆధార్ కార్డ్ తోటి అయితే నేను బస్సులో టికెట్ అయితే తీసుకున్నానండి. ఫ్రీ టికెట్ పెట్టినాక నేనైతే బస్సు ఎక్కలేదనమాట, ఈ రోజే ఎక్కాను. ఇంకా తిరిగి రిటర్న్ వచ్చేటప్పుడు అయితే ఇక్కడ అందరూ ప్రసాదాలు తీసుకుని పూజ అయిపోయిందనమాట. అలా కూర్చొని ఉన్నారు. చిన్న బిట్ అయితే వీడియో తీసాను. ఇంకా వస్తూ ఉంటే ప్రసాదాలు అయిపోయినాయి, పండు ఉంది, పండు తీసుకోమని పండు అయితే ఇచ్చారండి. పండు వద్దనకూడదు కదా అని ఇంకా తీసుకొని అయితే ఇంటికి వస్తున్నాను చెప్పారనమాట. నిన్ననే చెప్పారు, రేపు అన్నదానం ఉంటుంది అక్క, ఇక్కడ వచ్చి కొంచెం వడ్డనలో హెల్ప్ చేయక్క అని చెప్పన్నారు. ఇప్పుడైతే వచ్చాను కాబట్టి ఇప్పుడు వెళ్ళాలి.
యాభై మంది భక్తులు వచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం స్వీకరించి ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. సోపిరాల రచ్చబండ సెంటర్లో అన్నదాన కార్యక్రమం ప్రారంభమైంది. కావున యాభై మంది భక్తులు వచ్చేసి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. సోపిరాల అన్నదాన కార్యక్రమం మొదలైంది. కావున సోపిరాల మన సోపిరాల భైరవపేట రచ్చబండ సెంటర్లో
జస్ట్ ఇప్పుడే స్టార్ట్ అవుతుందనమాట. ఇంకా వడ్డన ప్రారంభం కాలేదు. ఇంకా టయానికైతే వచ్చేసి నేనైతే ఇక్కడ నుంచున్నానండి. ఇంకా వడ్డనలో నాతో పాటు మా చిన్న బాబు కూడా వచ్చాడనమాట. వాడే ఇప్పుడు దాకా వీడియో అయితే తీశాడు. ఇంకా వాడు కూడా ఖాళీగా ఉండరు కదండి, పిల్లలకి వడ్డనంటే చాలా ఇష్టంగా వాడరైతే వాటర్ సెక్షన్లో అయితే నుంచున్నాడండి. అన్ని గ్లాసుల్లో వాటర్ పోయటం అంటే నాకు కొంచెం చిన్న బిట్టు వీడియో అయితే తీసి వెళ్ళిపోయాడు. ఇక్కడైతే సర్వీసింగ్ సెక్షన్స్ రెండుగా డివైడ్ చేశారండి. ఇటుపక్క ఒకవైపు బొమ్మకు ఒకవైపు ఒకళ్ళు, ఇంకొక వైపు ఇంకొకళ్ళు పెట్టేలాగా ఏర్పాట్లు చేశారనమాట. ఎందుకంటే జనాలు ఎక్కువగా వస్తారు కాబట్టి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం అటు ఇటు.
రెండు వైపులా ఏర్పాటు చేశారండి. ఇలా చేయటం వల్ల రద్దీ ఎక్కువగా లేకుండా ఉంటుందండి. స్టార్టింగ్లో ఎక్కువ ఉండరు కదా, తర్వాత తర్వాత ఎక్కువ మంది అయితే వచ్చేస్తారు కదండి. ఇంక ఇలా మధ్యాహ్నం పూట అయితే భోజనాల సెక్షన్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడ ఒక్కొక్క చోట ఒక్కొక్క రోజు బొమ్మల దగ్గర అయితే భోజనాలు అయితే ఏర్పాటు చేస్తారండి. ఒక్కొక్కసారి అనుకోకుండా 2 సార్లు 2 బొమ్మల దగ్గర ఒకే రోజు కూడా పెడుతూ ఉంటారన్నమాట. ఇదిగోండి ఇంకో వైపు అన్నా కదా ఇది. ఇట్లా అయిపోయిన తర్వాత ఈవినింగ్ అయితే మళ్ళీ కోలాటం ప్రోగ్రామ్ అయితే జరిగిందండి. అదంతా కూడా లైవ్ పెట్టాను. ఒకసారి నా లైవ్ కానీ చెక్ చేశారంటే మీరు కోలాటం అయితే చూడొచ్చండి. కాకపోతే పాట అయితే రాదండి, ఎందుకంటే పాట పెడితే క్లైమ్ వస్తుంది కదా, అందుకని పాట అయితే మ్యూట్ చేసేసాను. ఇంక ఇక్కడైతే ఇలా భోజన కార్యక్రమాలు అయితే ఇలా జరిగిపోయినాయండి. సాయంత్రం కోలాటం కూడా జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఈ బొమ్మ దగ్గర మళ్ళీ శనివారం రోజైతే ముగ్గుల పోటీ ఉంటుందండి, అస్సలు మిస్ కాకండి. ఆ ముగ్గుల పోటీ కూడా లైవ్ పెడతాను, అలాగే వీడియో కూడా తీస్తాను.
అమ్మ చెప్పింది మరి నాది ఇంకా చాలులే.
ఇదిగోండి మా పిడుగు ఇక్కడ ఇలా మంచిగా అన్ని గ్లాసుల్లో వాటర్ అయితే నింపేస్తూ ఉన్నాడు. స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అలాగే ఉన్నాడండి. ఇంకా సాయంత్రం కోలాటం ప్రోగ్రామ్ అయితే ఇలా జరుగుతుంది, మీరు కూడా చూసేయండి. ఇలా అయితే ప్రోగ్రామ్ చాలా బాగా జరిగిందండి. ప్రోగ్రామ్ అంతా అయిపోయాక అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగారు. ఇంకా కుదిరితే మాత్రం అండి, అంటే మూడవ రోజు కానీ కుదిరితే మీకు మా ఊర్లో పెట్టిన గణపతులన్నిటిని, అక్కడ పెట్టిన లైటింగ్లు అన్నీ కూడా చూపిస్తాను. అస్సలు మిస్ కాక వీడియోనైతే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching Nunna Surekha's channel.